మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఏం పీకలేరు బ్రదర్, ఇప్పుడు ఈ డైలాగ్ చాలా ఫేమస్గా మారింది. చెన్నైలో అల్లు అర్జున్ పెట్టినటువంటి పుష్ప టూ ఈవెంట్లో ఈ డైలాగ్తో బ్యానర్లు వెళ్ళటం, ఆ డైలాగ్ని ఒక పోస్టర్గా మార్చి అల్లు అర్జున్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టుకోవడం, తర్వాత డిలీట్ చేయటం, అంటే అల్లు అర్జున్ తెలిసే ఈ నినాదాలు నడుస్తున్నాయా? ఎందుకు అల్లు అర్జున్ పదే పదే Pawan kalyan Pawan kalyan ఫ్యాన్స్ని టార్గెట్ చేస్తున్నారు? ఏం పీకలేరు బ్రదర్లో పి ఒకటి కే ఒకటి హైలైట్ చేస్తూ, అంటే పీకే Pawan kalyan టార్గెట్ చేస్తూ ఈ వదలటాన్ని ఎలా చూడాలి? ఒకవైపు అల్లు అర్జున్ దేశవ్యాప్తంగా పాన్ ఇండియా స్టార్ అయ్యారు, మూడు వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే స్థాయికి వెళ్ళిపోయారు. ఆ స్థాయిలో ఉన్నటువంటి ఎదిగినటువంటి వ్యక్తి ఎందుకు Pawan kalyan పదే పదే టార్గెట్ చేస్తున్నారు? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఏం పీకలేరు బ్రదర్, పి ఒకటి కే ఒకటి హైలైట్ అంటే పీకేని ఉద్దేశించి అల్లు అర్జున్ ఆర్మీ అనాలా, అల్లు అర్జున్ ఆర్మీ ముసుగులో ఇంకెవరన్నా అనాలా? మరి దీన్ని అల్లు అర్జున్ చూసి చూడనట్టు ఎందుకు పోతున్నాడు, పైగా ఎంకరేజ్ ఎందుకు చేస్తున్నాడు? కారణం ఏంటి అసలు?
కరెక్టే, మీరు చెప్పింది కరెక్ట్ అండి. నేను పూర్తిగా దానికి కూడా ఏకీభవిస్తున్నాను. ఇప్పుడు పాట్నాలో, బీహార్లో మంచిగా సక్సెస్ అయింది, రెండు లక్షల మంది పైన జనం వచ్చారు.
అవును
ఓ తెలుగు వాడిని అంత ఆహ్వానించారు అక్కడ.
అవును.
గుడ్, ఇలాంటి గుడ్ బిజినెస్ కూడా వెయ్యి కోట్లు బిజినెస్ చేసింది. దానికి కూడా తెలుగు వాళ్ళుగా మనం సంతోషించాలి. అన్ని రైట్స్ కూడా అయిపోయినాయి. తర్వాత డిసెంబర్ ఐదు రిలీజ్ కాబోతుంది, ఎటువంటి అడ్డంకులు లేవు. ఇదే సమయంలో నిన్న మీరు అన్నట్టు చెన్నైలో రెండో మీటింగ్, దాంట్లో కూడా విశేష ప్రజాదరణ వచ్చింది, బాగానే ఉంది.
అవును.
కానీ యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పవన్ మొదటి నుంచి కూడా అల్లు అర్జున్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిఫరెంట్గా ఉంది.
ఎంత ఒదిగితే అంత, ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి.
అది ఉండాలి.
అవును.
బైబిల్లో కూడా ఒక మాట ఉంటుంది, తనకు తాను తగ్గించుకున్న వాళ్ళు హెచ్చింపబడతారని. దానికి ఒకవైపు Pawan kalyan ఎగ్జాంపుల్గా మనం చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఢిల్లీ రాజకీయాలు శాసిస్తున్నాడు. ఇదంత పట్టించుకునే ఇది కూడా ఆయన లేడు.
అవును.
ఏం పీకలేరు అని చెప్పేసి అటువంటి ఫ్యాన్స్ని, అంటే ఇప్పుడు అభిమానులు అభిమాని ఇప్పుడు నటుని చూసి అభిమానులు అవుతారా, అభిమానులు చూసి నటుడు అవుతారండి?
అభి అభిమాని నటుడైన తర్వాత కదా అభిమానులు పుట్టుకొచ్చేది.
అంటే అంతే కదండి. ఆయన డిఫరెంట్ యాటిట్యూడ్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అల్లు అర్జున్ భిన్నంగా వివరిస్తున్నారు. దాన్ని ఇవన్నీ చూసుకుంటూ ఉంటే రోజు రోజుకి ఈయన ఎందుకు నాలుగు పదుల వయసు కూడా పూర్తి కాకముందే ఇంత యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ అభిమానులు ఇప్పుడు సరే తను తెలియకుండా ఒక ఫ్లెక్సీలో ఉంది ఏం పీకలేరు అనేది, దాన్ని దీన్ని ఎందుకు ఇటువంటిది ప్రోత్సహించాల్సిన అవసరం ఏంది, అవసరం ఉందా?
అవును.
ఇప్పుడు ఏం పీకుతారు Pawan kalyan గారిని చెప్పండి. మనలో మనమాట ఏం పీకే స్థాయిలో ఉన్నారా? ఆయన ఢిల్లీ స్థాయిలో ఉన్నాడు.
<laughs> రెండోది, ఆయన ఏం పీకలేరు అంటానికి కూడా లేదు. Pawan kalyan గారు ఏం పీకగలరో మొన్న ఎన్నికల ఫలితాలు చూస్తే అర్థమైపోద్ది.
ఆల్రెడీ పీకేసి వెళ్ళి పలిసారు. ఆయన్ని మాట్లాడిన వాళ్ళంతా ఇంటికి పరిమితమైనారు, దేశ సరిహద్దులు దాటి వెళ్ళిపోయారు, పారిపోయారు.
అవును <laughs>
ఇప్పుడు రెడ్ శాండిల్స్ దొంగలను కూడా మోకాళ్ళ మీద నుంచోబెడుతున్నాడు.
అవును.
ఇప్పుడు పుష్పలో రెడ్ శాండిల్స్ దొంగిలిచ్చే క్యారెక్టర్లే కదా, అటువంటి వాళ్ళు కూడా మోకాళ్ళ మీద నుంచోబెడుతున్నాడు.
అవును.
అంటే ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మీరు అన్నట్టు ఎదిగే కొంది ఒదిగి ఉండాలి. మీరన్నట్టు ఫోర్బ్స్ ఇండియా జాబితాలో టాప్ ప్లేస్లో అల్లు అర్జున్ వచ్చాడు. ఆరు దశాబ్దాలు ఎవరు సాధించలేదు, నేషనల్గా నేషనల్ అవార్డు వచ్చింది, సంతోషం.
అవును. మనం కూడా గర్విస్తున్నాం తెలుగువాడికి.
మనం కూడా గర్వపడుతున్నాం తెలుగు వాళ్ళుగా. తర్వాత మంచి బిజినెస్ చేస్తుంది, అనేక భాషలు రిలీజ్ అవుతుంది, పాన్ వరల్డ్ మూవీ అయింది, సంతోషం. ఇక మూడోది, నువ్వు మూడు వందల కోట్లు తీసుకుంటున్నావు, ఓ తెలుగు వారిగా సంతోషమే. తర్వాత సెకండ్ ప్లేస్ టాప్ టెన్ తీసుకుంటే సెకండ్ ప్లేస్లో విజయ్ ఉన్నాడు. చివరి సినిమా అనేది రెండు వందల డెబ్బై ఐదు కోట్ల ఆదాయం. మూడు వందల కోట్ల రూపాయలు పరిషత్తుకు తీసుకుంటే నెక్స్ట్ రెండు వందల డెబ్బై కోట్లతో విజయ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడు? ఎదిగే కొద్ది ఒదిగిన పక్కన ఎలక్షన్లో మనోడు ఎలక్షన్ పార్టీ పెట్టిన ఈయన యాటిట్యూడ్ ఎలా ఉంది?
అవును అవును అవును.
ఈ ఎంతవరకు సమంజసం? మీరేమైనా సక్సెస్ అయ్యారా గతంలో వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసి మాకు ఆర్మీ నా ఎమ్మటున్నారు, మరి ఆర్మీ ఓటేస్తే గెలవాలి కదా సార్,
నంద్యాల శిల్పారావు చంద్ర ఎందుకు ఓడిపోయాడు?
ఎందుకు ఓడిపోయారు?
అవును
మరి ఆర్మీ గట్టిగా చేస్తే గెలవాలి కదా, ఎందుకు ఓడిపోయారంటే ఈ అతి మంచి పద్ధతి కాదు, ఎలవెల్ల ఉపయోగం ఉండదు.
అవును అవును.
అంటే నువ్వు మొన్న అన్ అన్ ఇది బాలకృష్ణ షో ఏంటంటే
ఎన్బికే అన్స్టాపబుల్.
అన్స్టాపుల్లో ఆయనకు అర్థమైపోయి Pawan kalyan గారి ఫోటో పడంగానే బాలకృష్ణ గారు చూస్తూ ఉంటే ఆయన ధైర్యం ఎక్కువ, ఆయన దగ్గర నుంచి చూసా, అటువంటి ధైర్యం ధైర్యవంతం నేను చూడలేదన్నాడు. అంటే కొద్దిగా ఈ యొక్క ఇదిని ప్యాచ్ వర్క్ చేసుకోవడం ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతుంది. అదే సమయంలో ఆ తర్వాత జరిగిన చెన్నై దాంట్లో ఏం పెక్లర్ ఇవన్నీ ఎందుకు అటువంటి వాళ్ళు ఖండించాలి.
అవును అవును.
అరే బాబు ఎదిగే కొంది ఎదిగా ఉండాలి, మాట్లాడాలి.
అంటే ఇది అల్లు అర్జున్ ఆర్మీ చేస్తుందా, ఆ ముసుగులో వైసీపీ కార్యకర్తలు ఎవరైనా చేస్తున్నారని కూడా పెద్ద అనుమానం.
వైసీపీది అయిపోయింది సార్, వైసీపీ వాళ్ళు బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నారు.
ఎందుకు సార్ అంబటి రాంబాబు మన ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ తొక్కేయాలని చూస్తున్నారు, కానీ మేమంతా
అల్లు అర్జున్ సినిమా ఆపితే ఊరుకొని అన్నాడు, అసలు ఈయన ఎందుకు తీసుకున్నాడు అర్థం కావట్లా. కరెక్టే మీరు అన్నట్టు ఆరోపణలు అవి కూడా ఒక ఆరోపణ వస్తుంది.
ఇప్పుడు కాదు సార్, నందమూరి కుటుంబం నుంచి జూనియర్ ఎన్టీఆర్ని, మెగా కుటుంబం నుంచి అల్లు అర్జున్ని విడదీసి ఆనందపడాలి ఏమన్నా వైసీపీ ప్రయత్నం చేస్తుందా?
ఆరు ప్రయత్నాలు వాళ్ళ ఆశలు అడియాశలు తప్పితే ఏం ఉపయోగం ఉంటుంది సార్? ఈ రోజు కాకపోయినా రేపైనా అల్లు అర్జున్ రిలీజ్ కావాల్సిందే. వీళ్ళంతా చిరంజీవి గారిని మహావృక్షం కింద పెరిగిన వాళ్ళే ఎవరైనా
అంతే కదా సార్. ఇప్పుడు అల్లు అర్జున్ మొదటి సినిమా దాడి, దానికి హీరో చిరంజీవి గారు. ఆ సినిమాలో అల్లు అర్జున్ కనపడితే ఒక ఎలివేషన్ వస్తుందని క్యారెక్టర్ పెట్టారు.
చేసి పెట్టారు
ఆ తర్వాత నితినికి సంబంధించినటువంటి ఒక సినిమా అసలు అల్లు అర్జున్ అనుకుంటే అల్లు అర్జున్కి అది రాకపోతే నితినికి పోతే అల్లు అర్జున్ బాధపడుతుంటే చిరంజీవి గారు రాఘవేంద్రరావు గారికి స్వయంగా ఫోన్ చేసి నీ వందో సినిమా అల్లు అర్జున్ తోనే తీయాలని చిరంజీవి గారు కోరితే రాఘవేంద్రరావు గారు అల్లు అర్జున్తో గంగోత్రి తీశారు.
గంగోత్రి.
అంటే ఆ తెలుసుకోవాలి కదా,
మరి దాన్ని బట్టి చరిత్ర తెలుసుకోవాలి కదా. నీకు అసలు ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి చిరంజీవి లేకపోతే నువ్వు ఎక్కడున్నావు, Pawan kalyan లేకపోతే నువ్వు ఎక్కడున్నావు, అది కూడా తెలుసుకోవాలి.
అంతే కదా సార్, అంతే కదా.
విపరీతమైన అహంకారంతో ఎప్పుడు పనికిరాదు, అహం పనికిరాదు. అహంతో నూట యాభై సీట్లు కాదు నూట డెబ్బై ఐదు వస్తాయని ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసుకుంటే ఏమైంది?
అవును
పదకొండుకే పరిమితమైంది. మీరు వెళ్ళిన మీ శిల్ప రవిచంద్రారెడ్డి ఏమయ్యాడు?
అవును
ఓడిపోయాడు. ఇంకా రాజకీయాలు నీకెందుకు? ఇప్పుడు అగ్రభాగానే ఎదుగుతున్నావు మూడు వందల కోట్లతో, అభినందించాల్సిన అంశం.
అవును అవును
ఈ సిచ్యువేషన్స్ లో ఎవరైతే మీ ఫ్యాన్స్ లో కొద్దిగా తీవ్ర పోకట్లు పోతున్నారో ఇటువంటి వాళ్ళు ఏం పెక్కలేదు, ఈ బోర్డులు పెట్టినప్పుడు ఖండించాలా?
అవును.
ఒక ఒక నటుడిగా నువ్వు ఖండించాలా? నీ ఇంట్లో ఎవరు ప్రాయ కాదు కదా, అది ఇప్పుడు సూర్యుడి పైన ఉమ్మేస్తే ఏమైంది సార్?
అవును, మన మీద పడిద్ది, ఉమ్మేసి నోడి మీద పడిద్ది.
ఎవరి మీద పడింది? మనమే. కాబట్టి కాబట్టి పవన్ని ఏమీ పీకే పరిస్థితి కాదు కదా. అసలుకి రేపు టికెట్లు పెంచుకోవాలన్నా ఎక్స్ట్రా షోస్ వేసుకోవాలన్నా పర్మిషన్ ఎవరిని అడగాలనుకున్నారు ఆంధ్రప్రదేశ్లో?
<laughs> మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని, ఇదే డిప్యూటీ సీఎంని, ఇదే Pawan kalyan అడగాలి.
ఇదే అక్కడికి వెళ్ళాల్సిందే.
అవును, లేదు అంటే ఆయన కింద ఉన్నటువంటి కందుల దుర్గేష్ గారు, ఆయన కూడా జనసేన పార్టీ నుంచి మంత్రిగా ఉన్నారు, Pawan kalyan గారు చెప్తే వింటాడు.
అంటే అది తెలుసుకునేవారు. ఆయన ఎవరు చెబితే కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎదిగే కుంది ఒదిగుండాలా, అహం పనికిరాదు, మూలాలు మర్చిపోకూడదు. మీరిప్పుడు
సార్ ఇప్పుడు నాకు డౌట్ సార్, ఇప్పుడు ఈ సినిమాల మీద ఏపీలో కక్ష ఉందా? వైసీపీలో మాట్లాడుతున్నా కాబట్టి అడుగుతున్నా. మన జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అయింది, రేపు పుష్ప టూ రిలీజ్ కాబోతుంది, ఏమన్నా కక్ష ఉన్నట్టు మీకు కనపడుతుందా గతంలో?
ఇచ్చారు కదా, షోస్ ఇచ్చారు. ఆ కక్ష పెట్టుకుంటే అసలు సినిమాలు ఇచ్చేవాళ్ళు కాదు. మొన్న దేవరాకి షోకి ఇచ్చేసేవాళ్ళు కాదు కదా. కల్కికి దేవరాకి ఇచ్చారు కదా, నైట్ పన్నెండున్నర కానీ షోకి ఇచ్చారు కదా. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని ఎంత గౌరవంగా చూస్తున్నారు. మరి గత ఐదు సంవత్సరాలు అడుక్కున్నారు కదా అందరు పోయి, అంతే కదా. ఆ సిచ్యువేషన్స్ నుంచి ఇప్పుడు అంత ప్రాధాన్యత ఇస్తున్నాయి, ఎంత ఒదిగి ఉండాలి. అది అది తెలుసుకొని వ్యవహరిస్తే భవిష్యత్తు బాగుంటుందండి.
సరే, చిరంజీవిని అవమానించారని చెప్పేసి అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అల్లు అర్జున్ సపోర్ట్ గా నిలుస్తున్నాడు, లేదా అల్లు ఆర్మీ ఎందుకు సపోర్ట్ గా నిలుస్తుంది, అసలు ఉద్దేశం ఏంటి?
సార్? ఈ అల్లు ఆర్మీలు, ఆర్మీ అంటే ఏం సార్? కార్తీక్ గారు, దేశం రక్షణకు ఉపయోగపడే వాళ్ళు ఆర్మీ అంటారు.
అవును.
ఆర్మీ అని పెట్టుకుంటే, విడిగా పెట్టుకుంటే తాట తీస్తారు. ఆర్మీ అంటే నేవీ బ్లూ కలర్ తెలుసు కదా, షర్ట్ వేసుకోవాలి, దేశ రక్షణకి అనుక్షణం ఇరవై నాలుగు గంటలు బార్డర్లో దేశ రక్షణ పాటుపడేవాళ్ళు. అంతేగాని ఆర్మీ అంటే అది అది ఫ్యాన్స్లో ఆర్మీ ఉండదు. ఆర్మీ అంటే మీ కుటుంబాన్ని కాపాడుకో ముందు, తర్వాత నీ రాష్ట్రాన్ని కాపాడుకో, దేశం గురించి చూడు. దేశ రక్షణకి పాల్పడే నిజమైన ఆర్మీ కంటే ఈ ఆర్మీ గొప్పలే కాదు.
అవును.
కాబట్టి ఎక్కువ ఊహించుకుంటున్నారు. ఈ ఆర్మీ పదం అనేది పక్కన పెట్టుకొని జాగ్రత్తగా ఒదిగుంటే డిసెంబర్ ఐదు సినిమా రిలీజ్ అవుతుంది. మంచిగా ఆడితే అందరూ ఆహ్వానిస్తారు, మంచి బడ్జెట్ సినిమా అవుతుంది, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. దీన్ని
అంటే అల్లు అర్జున్కి ఏమైనా రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్ ఉందా? ఆయన ఏమైనా రాజకీయాల్లో రావాలనుకుంటున్నారా?
భలేవాళ్ళు కార్తీక్ గారు రాజకీయాలు అసలు ఎక్కడ ఖాళీ ఉన్నాయి? ఆయన ప్లేస్ ఎక్కడుంది అసలుకి? ఆయనకు అవసరమా? ఇక వాళ్ళ మామగారి దగ్గరికి వెళ్ళి తెలంగాణ పోటీ చేయాలి, ఆయనకి టికెట్ తెప్పించుకోలేకపోయాడు ఆయన.
అవును, పాపం టికెట్ ఇచ్చినా గెలవలేదు ఆయన.
వాళ్ళు గెలవలేదు, తీసేసేయండి.
ఇదే అల్లు అర్జున్ ప్రచారం చేశాడు.
ప్రచారం చేసినా గెలవలేదు.
అవును,
అక్కడ వాళ్ళ మిస్సెస్ వాళ్ళ ఫ్రెండ్ శిల్ప రవిచంద్రారెడ్డి గారు ఇస్తే ఆమె గెలవలేదు.
ప్రచారం చేసి అక్కడ ఓడిపోయాడు. అవును,
అంటే ఇక్కడ ఏంటి, సినిమాలు సినిమా యాక్టర్ మాత్రమే చూస్తున్నారు. పవన్ సినిమా యాక్టర్ కాదు, భవిష్యత్తు నాయకుడిగా భారత భారతదేశంలో కీలక పాత్రగా పవన్ చూస్తున్నారు.
అవును.
ఈయన ఓన్లీ సినిమాలకే పరిమితం చేస్తున్నారు. కాబట్టి ఇది తెలుసుకోవాలి, ఈ రాజకీయాలకి పనికిరాడు అల్లు అర్జున్ గారు, ఓన్లీ సినిమాలకు మాత్రమే ఆయన hero.
Okay, thank you sir, thank you so much.